Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. ఇవాళ మనం కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలుసుకుందాం. కోపాన్ని కంట్రోల్ చేసుకోవటం అంటే ఎందుకు కంట్రోల్ చేసుకోవాలంటే, మనం ఆ కోపం వచ్చినప్పుడు లోపల జరిగే ప్రక్రియ గురించి మనకు తెలిస్తే మనం ఆటోమేటిక్గా మనమే కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే కోపం ఎదుటోళ్ళ మీద పడటం వల్ల, ఎదుటోళ్ళ వలన మనకు కోపం రావటం వల్ల మనమే సఫర్ అవుతాం, మన బాడీలో పార్ట్సే పాడైపోతాయి, మనమే డిప్రెషన్కి వెళ్తామనేది తెలుసుకుంటే దాన్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారన్నమాట. అయితే ఇక్కడ ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి కోపం వచ్చినప్పుడు మన బాడీలో జరిగే ప్రక్రియ ఏం జరుగుతుంది. కోపం వచ్చినప్పుడు కోపం రాగానే మన బ్రెయిన్కి సిగ్నల్ ఇవ్వగానే బ్రెయిన్లో నుంచి అడ్రినలిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మన బాడీలో ఉన్న ఆ మెటబాలిజాన్ని చేంజ్ అయిపోయి డైజెషన్ బాగా అయ్యి ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అయ్యి ఆ ఎనర్జీ బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా ప్రతి మజిల్కి ట్రావెల్ అవ్వటం ద్వారా అంటే బీపీ పెరిగిద్ది, బీపీ పెరిగి ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అయ్యిద్ది, ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అయ్యి ఆ బాడీ హీట్ అయిపోతుంది. హీట్ అయినప్పుడు బాడీ అంతా చెమటలు పడటం కానీ, చేతులు కాళ్ళు వణికిపోవటం కానీ, అరిచేతుల్లో చెమట పడటం కానీ, కడుపులో నొప్పి రావటం కానీ, ఇట్లా కళ్ళు తిరగటం కానీ, ఇట్లాంటి రకరకాలుగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నమాట. ఒక భయపడినా కానీ, కోప్పడినా కానీ, బాధపడినా కానీ వచ్చే సిమ్టమ్స్ ఇవే. మన బ్రెయిన్కి తెలిసింది సుఖము దుఃఖము రెండే తప్ప ఆ రకరకాల ఎమోషన్స్ బ్రెయిన్కి తెలియదు అనమాట. ఈ ఎమోషన్స్ అనేవన్నీ మనం బయట వస్తువుల మీద, మనుషుల మీద, రిలేషన్స్ పైన, ఇలాంటి వాటి పైన మనం పెంచుకున్నది మన ఓన్గా మనం పెంచుకున్నామే తప్ప మన బ్రెయిన్కి తెలిసింది రెండే, సుఖము దుఃఖము, హ్యాపీ సాడ్, రెండే హార్మోన్స్ తెలుస్తాయి. కాబట్టి హ్యాపీ అన్నప్పుడు డోపమిన్ రిలీజ్ అవుతుంది, సాడ్ అన్నప్పుడు అడ్రినలిన్ రిలీజ్ అవుతుంది. ఆ అడ్రినలిన్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు మన బాడీలో మెటబాలిజం చేంజ్ అయిపోయి ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అయ్యి ఎక్కువగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి చెమటలు పట్టడం, హీట్ ఎక్కి చెమట పట్టడం, ఆ హీట్ని కంట్రోల్ చేయడానికే చెమటలు పడతాయి అన్నమాట మెయిన్గా. ఎందుకంటే మనం ఏదైనా పులిని చూసినా, ఏదైనా పాముని చూసినా మన బాడీ ఇమీడియట్గా ఆ చెమటలు ఇవన్నీ పడటానికి కారణం ఏంటంటే మన బ్రెయిన్ ఇమీడియట్గా దాని నుంచి పారిపోవటం కానీ, దాన్ని ఎదుర్కోవటం కానీ, ఈ రెండే చేయడానికి ట్రై చేసేది మన బాడీ. కాబట్టి ఏదైనా పులి కనపడినా, పాము కనపడినా, ఇలాంటిది ఏదన్నా సంఘటన ఎదురైనప్పుడు మన బాడీకి ఏం కావాలి? ఎనర్జీ కావాలి. ఎనర్జీ కావాలి కాబట్టి ఆటోమేటిక్గా అది ఏం చేసిద్దంటే నువ్వు పరిగెత్తడానికైనా ఎనర్జీ కావాలి, దాన్ని ఫైట్ చేయడానికి కూడా ఎనర్జీ కావాలి. కాబట్టి బ్రెయిన్ ఒకటే పని చేసిద్ది అనమాట. ఎనర్జీ ఎక్కువ రిలీజ్ చేయడానికి డైజెస్ట్ సిస్టమ్ మొత్తం చేంజ్ అయిపోతుంది. మొత్తం ఫోకస్ అంతా ప్రతి మజిల్కి ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అవటానికి రిలీజ్ చేసేసిద్ది. మనం అది చేయనప్పుడు అది చెమట రూపంలోను, అది బాడీ హీట్ అయిపోయి దాన్ని కూల్ చేయడానికి కాళ్ళు చేతులు వణికిపోవటం కానీ, కళ్ళు తిరిగి పడిపోవటం కానీ, కడుపులో నొప్పి రావటం కానీ, ఇలాంటి రకరకాల సిమ్టమ్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఎందుకంటే అది వచ్చినప్పుడు పులో పాము కనపడినప్పుడు మనం పరిగెత్తటం కానీ భయపడటం కానీ అది సహజమైన విషయం. అది వెళ్ళిపోగానే మన అమ్మయ్య అది దాని నుంచి తప్పించుకున్నామని మళ్ళీ రిలాక్స్ అయిపోతాం. కానీ ఒక మనిషి ద్వారానో, ఒక మనిషి దూరం అవటం ద్వారానో, ఒక పని ద్వారానో మన కోపం వస్తే దాన్ని మనం కంటిన్యూగా థింక్ చేసుకుంటూ, కంటిన్యూగా దాన్ని ఆ కోపాన్ని పెంచుకుంటూ మన బాడీలో ఉన్న మెటబాలి మెటబాలిజాన్ని చేంజ్ చేసేసి ఆటోమేటిక్గా మన బాడీ వీక్ అయిపోతుంది. వీక్ అయిపోయి మనకి తినే తిండి మన బాడీకి సే పడక, డైజెషన్ అవ్వక, నిద్ర సరిగ్గా రాక ఫిజికల్గా మెంటల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి, కోపం వచ్చినప్పుడు అడ్రినలిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి డైజెస్టివ్ సిస్టమ్ చేంజ్ అయిపోయి మెటబాలిజం పెరిగి ఎనర్జీ ఎక్కువ రిలీజ్ చేయడానికి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి బీపీ పెరిగి ఆ బాడీ అంతా హీట్ అయ్యి ఆ హీట్ని కంట్రోల్ చేయడానికి మళ్ళీ చెమట రూపంలో, స్వెట్టింగ్ రూపంలో బాడీ అంతా అయిపోయి కాళ్ళు చేతులు వణికిపోవటం, అరచేతుల్లో చెమటలు పట్టడం, ఇలాంటి అన్ని రకరకాల సిమ్టమ్స్ బాడీని బట్టి, మనిషిని బట్టి, వెయిట్ని బట్టి, ఆ థాట్ను బట్టి, ఎంత తీవ్రంగా ఉన్న థాట్ను బట్టే బాడీ రియాక్ట్ అవుతుంది అనమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది, కోపం అనేది ఇన్స్టెంట్గా వచ్చిన దాన్ని కంట్రోల్ చేసుకోవటం కానీ, దాని నుంచి డైవర్ట్ అవ్వటం కానీ, దాని నుంచి వేరే వర్క్లోకి మూవ్ అయిపోవటం కానీ, ఇలాంటివి చేసినప్పుడు ఆ కోపాన్ని, బాధని, భయాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం అన్నమాట. ఎందుకంటే అలా కంటిన్యూగా కోపం ఎక్కువైపోయినా కానీ కంటిన్యూగా అవర్స్, డేస్ పెరుగుతున్న కొద్దీ మన బాడీ దానికి అలవాటు పడిపోయి బాడీలో ఫిజికల్గా చేంజెస్ వచ్చి అనారోగ్య పాలవటం జరుగుతుందన్నమాట. కాబట్టి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ డేసు, మంత్స్, ఇక రెండు వారాలు దాటింది అనుకోండి, కంటిన్యూగా కంపల్సరీగా మీకు కౌన్సిలింగ్ అవసరం అవుతుంది. ఏదో సైకాలజిస్ట్ ద్వారా కౌన్సిలింగ్ అవసరం. రెండు వారాల కన్నా ఎక్కువ ఎమోషన్ అదే కంటిన్యూ అయితే మీరు కంపల్సరీగా కౌన్సిలింగ్ తీసుకుని దాన్ని రీబ్యాక్ రావాల్సిన అవసరం ఉంటుంది. అదే రెండు వారాలు దాటి నెల, రెండు నెలలు అవుతే కంపల్సరీగా మెడిసిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రెండు వారాలు నెలలు కాకుండా మీరు ఏ రోజైతే వన్ అవర్, టూ అవర్స్లోనో, లేకపోతే ఇంకొక థర్టీ మినిట్స్లోనో, టెన్ మినిట్స్లోనో ఇమీడియట్గా మీరు ఈ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని మీరు రెగ్యులర్ వర్క్లోకి డైవర్ట్ అయిపోయి ఆ వర్క్లో బాగా ఎఫిషియన్సీ చూపించుకుంటూ ఆ వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ ఆ వర్క్ పైన ఫోకస్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు, కోపం నుంచి డైవర్ట్ అవ్వగలుగుతారు అనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ కోపం అలాగే కంటిన్యూ అయితే మనకే అనర్థం. ఇక్కడ ఎవరి వలన, ఇంకెవరి వలన, ఏదో పని వలన, ఈగో వలన మనం అది రిసీవ్ చేసుకుని మన బాడీకి నెగిటివ్ సైన్స్ ఇవ్వటం వలన, ఆ నెగిటివ్ ఎమోషన్స్ వలన మనమే సఫర్ అవ్వాలి. కాబట్టి మనం ఆ సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి వెళ్లకుండా మనం మన వర్క్లో, మన రెగ్యులర్ వర్క్లోకి ఇష్టం లేకపోయినా అట్లా డైవర్ట్ అయ్యి ఫోకస్ చేసుకుంటూ కాన్సన్ట్రేషన్ పెంచుకుంటూ డైవర్ట్ చేసుకుంటే ఆ కోపం కూడా ఆటోమేటిక్గా తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడన్నా మళ్ళీ కోపము, భయం, బాధ వచ్చినప్పుడు మళ్ళీ వర్క్లోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా చేంజ్ అవుతూ ఉంటాం అనమాట. కాబట్టి ముందు మన లోపల జరిగేది తెలుసుకుంటే ఆటోమేటిక్గా మనం కూడా దాన్ని డైవర్ట్ చేసుకోవటానికి మనం మానసికంగా కానీ శారీరకంగా కానీ అనారోగ్య పాలవకుండా సైకలాజికల్గా కూడా డిజార్డర్లో రాకుండా ఉండటానికి మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం, తెలుసుకోగలుగుతాం అన్నమాట.